నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
ప్రకృతి మరొక్కసారి మనల్ని అనుగ్రహిస్తోందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరొక్క మారు ఇరవై ఏడు రోజుల క్రితమే గురు పుష్యమి యోగం వచ్చింది.
ఎగ్జాక్ట్లీ.
మరొకసారి అంటే ఒక సైకిల్ తిరిగేసింది, మళ్ళీ గురువారమే పుష్యమి నక్షత్రం రావటం అనేది జరుగుతోంది.
అవునండి. అవును. అవును.
అంటే ఇంత విరివిగా రావటాన్ని ఒక జ్యోతిష పండితులుగా మీరు ఎలా చూస్తారు? అనుకోవచ్చేమో వస్తూనే ఉంటాయని చెప్పి. అలా అనుకునే తత్వం కనుకుంటే ఎట్లా మార్చుకోవాలి, రేపటి రోజున ఎట్లా వినియోగించుకోవాలి? ఇరవై ఒకటవ తారీఖు వస్తోంది, that means again three గురువు.
Yeah three exactly exactly exactly
so ఎట్లా utilise చేసుకోవాలి రేపటి రోజున సార్?
తప్పకుండా. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ gurupushya yogam ఒక ఎత్తు అయితే, గురు చ మనకి చంద్రమంగళ యోగం, కుజుడు నీచభంగ రాజయోగం మూడు కలుస్తున్నాయి ఒకటేసారి.
అవునా? ఎలా
ఇప్పుడు ఏంటంటే గురువు గురువారం గురుపుష్య యోగం, పుష్యమి నక్షత్రం అంటే గురుపుష్య యోగము.
ఉంది? ఎలాగో అవును అవును
చంద్రుడు కుజుడు కలిస్తే చంద్రమంగళ యోగము, నీచబడ్డ కుజుడికి చంద్రుడు వచ్చి కలిస్తే నీచభంగ రాజయోగం.
ఓకే
మూడు ఒకేసారి వస్తున్నాయి.
ఓకే
నీచభంగ రాజయోగము, గురుపుష్య యోగము, చంద్రమంగళ యోగం, ఈ మూడు ఒకేసారి ఉన్నటువంటి కాంబినేషన్.
ఓకే సూపర్.
అంటే గురుపుష్య యోగం రోజు ఇంకా ఎక్కువ పవర్,
అయితే ఇంకా పవర్ఫుల్, బాబా అమేజింగ్ సార్.
చాలా ఎక్కువ పవర్. ఇంకా ఈ టైంలో ఎవరైనా సరే సంకల్పం చేసుకొని ఒక కలశం పెట్టుకొని ఏదైనా ప్రారంభించినట్లయితే ఇన్ని రోజులు సంకల్పంగా ఒక ఫార్టీ డేసా, లెవెన్ డేసా, ట్వంటీ వన్ డేసా అని చెప్పి గురుపుష్యమి యోగం ఉన్నటువంటి రేపటి రోజు కనుక ఎవరైనా ఏదైనా సంకల్పం చేసుకుని ప్రారంభించినట్లయితే ఆ పని ఖచ్చితంగా ఇది తీరుతుంది, ఇంక అందులో డౌట్ లేదు.
రైట్, బా బా లెవెన్ డేస్ అయినా కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
రైట్ రైట్. కలసం పెట్టుకుని ఎట్లా ఏం చేయాలి సార్?
ఏం లేదమ్మా, చక్కగా కలశం తీసుకుంటాము. ఆ కలశంలో జలం పోస్తారు. అందులో చక్కగా మనకి సుగంధ ద్రవ్యాలు కొన్ని వేస్తాము. ఐదు రూపాయల కాయిన్ లాంటి ఒక మూడు వేస్తారు. అందులో వేసిన తర్వాత దానికి ఐదు తమలపాకులు కానీ లేకపోతే ఈ ఆకులు కానీ పెట్టి కొబ్బరికాయ కొబ్బరికాయ పెట్టి కలశం కింద ఒక ప్లేట్లో మళ్ళీ బియ్యం పెడతాం.
మామిడాకు మామిడాకు
బియ్యం పెట్టి పెట్టడం జరుగుతుంది.
పెట్టేసి ఈ పదకొండు రోజులు అదే కలసానికి పూజ చేసుకోవాలి.
దానికి ఆవాహనం చేస్తారు, పూజ చేస్తారు.
ఏం పూజ చేయాలి సార్?
ఇప్పుడు ఏ దేవత గురించి అనుకుంటున్నాం? ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉంటాడు. మీరు ఖాళీ చేయండి, వారాహి చేయండి, లేకపోతే లక్ష్మీ అమ్మవారిని చేయండి, లలిత చేయండి, ఎవరికి చేయండి, ఆ పరమాత్మకే వెళ్తుంది. అందరికీ డౌట్, అదేంటి అలా ఎలా వెళ్తుంది? ఆంజనేయ స్వామికి చేసిన పరమాత్మకే వెళ్తుందా, శివుడికి చేసిన పరమాత్మకే వెళ్తుందా, నారాయణకి చేసిన పరమాత్మకే వెళ్తుందా అంటే ఎట్లా వెళ్తుందని మీకు చిన్న అర్థమయ్యేలా చెప్తా.
Sure.
మీరు ఏ వస్తువు కొన్నా దాని మీద ఒక ట్యాక్స్ ఉంటుంది. ఆ ట్యాక్స్ గవర్నమెంట్కి ఎలా వెళ్తుంది?
<laughs> Correct sir,
<laughs> కేంద్రానికే వెళ్తుంది.
కేంద్రానికే వెళ్తుంది. Right sir.
అలాగే అలాగే మీరు మీరు ఎవరికి <laughs> మీరు ఏ పూజ చేసినా ఆ పరమాత్మకే చెందుతుంది, గుర్తుపెట్టుకోండి.
ఎగ్జాంపుల్స్ కింగ్ ఈయన. రైట్ రైట్, రూపాలు వేరు అంతే.
కాకపోతే మరి రూపాలు వేరు. కాకపోతే మీరు ఇక్కడ మా అందరికీ ఏమనిపిస్తుంది అంటే మరి అలా పరమాత్మకి వెళ్ళేటప్పుడు ఒకే రూపానికి చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది. చేసుకోవచ్చు, తప్పేం కాదు. కాకపోతే మరి ఇన్ని అవతారాలు ఎందుకు వచ్చాయి అంటే ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ఎనర్జీ కావాలి. లలితా సహస్రనామాలు మీరు చదివినట్లయితే అందులో కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనే నామం దగ్గర ఇంతమంది పరివార దేవతలు ఉన్నారు, పక్కనే శివుడు ఉన్నాడు, అంతమంది ఉన్నా కూడా అమ్మవారు గణపతినే పిలిచింది. ఆటంకాలు తొలగించాలంటే గణపతి పోర్ట్ఫోలియో అంటే అదే పరమాత్మ గణపతి రూపంలో ఉండి తీయగలుగుతాడు.
రైట్ సార్,
ఒకే ఇనుము పదార్థాలతో మనం రకరకాలు తయారు చేస్తాం.
అవును సార్,
ఇప్పుడు మనం మెకానిక్ షాప్కి వెళ్ళినట్లయితే ఇంత పెద్ద స్పానర్ ఉంటుంది, ఇంత చిన్న స్పానర్ ఉంటుంది, అన్నీ ఇనుమే. కానీ చిన్న నట్టు ఓపెన్ చేయాలంటే చిన్న దాంతో ఓపెన్ చేస్తాం, పెద్దదైతే పెద్ద స్పానర్ పట్టుకుంటాడు.
అవును సార్, Correct sir.
అలాగే ఒకే పరమాత్మ మనము అవసరం మన కోసమని ఆయన అన్న అవతారాలకు వచ్చాడు. శక్తి కావాలి ఆంజనేయ స్వామి, లేదంటే నాకు లక్ష్మీదేవి కావాలి, లక్ష్మీకి సంబంధించినటువంటి అష్టోత్తరంతో మనం కలశం పెట్టుకుంటాం.
ఆ పదకొండు రోజులు లక్ష్మీ అష్టోత్తరం చేసుకుంటూ చేస్తాం.
ధనం కావాలి, లక్ష్మీదేవి పెడతాము. భూ వివాదాలు ఉన్నాయి, వారాహి అష్టోత్తరం చేసుకుంటాము. లేదండి నాకు పెళ్ళి అవ్వాలి, లలిత అమ్మవారి స్తోత్ర పఠనంలో ఒక నామం తీసుకొని ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అనే నామస్మరణతో చేస్తాము.
పెళ్ళవ్వాలి, ఇల్లు కొనుక్కోవాలి,
అలా కాదండి ఇల్లు కొనుక్కోవాలి, అదే పదకొండు రోజులు చక్కగా మీరు మణిద్వీప వర్ణన చేసుకుంటారు.
రైట్, ఆరోగ్యం బాగుండాలి,
ఆరోగ్యం బాగుండాలి, నారాయణుడు పూజ చేసుకోవడము, లేకపోతే లలితా సహస్రనామాల్లో చక్కగా మీరు సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః చేసుకోవచ్చు, లేదా క్రీం అచ్యుతానంత గోవింద చేసుకోవచ్చు.
ఉద్యోగం రావాలి.
లలితా సహస్రనామాల్లో మీరు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి లేదా మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయ నమః.
శ్రీమాత. రైట్ రైట్, బ్యూటిఫుల్.
అయితే ఇక్కడ ఏంటి మీరు ఇంకా బెస్ట్ ఏంటంటే మీ టెన్త్ లార్డ్ ఇప్పుడు ఉద్యోగం రావాలి, టెన్త్ లార్డ్ ఎవరి ద్వారా అడ్డుకుంటున్నాడు? ఉదాహరణకి టెన్త్ లార్డ్ శని అయ్యాడు, కేతుతో ఉన్నాడు. సో కేతువుకి అధిష్టాన దేవత గణపతి చేసుకోండి.
ఓ
ఇంకా అంటే ఇంకా మూలంలోకి వెళ్ళి చేసుకుంటున్నారు. ధనం ఆగిపోయింది, ఎవరి ద్వారా ఆగిపోయింది? సెకండ్ లార్డ్ వెళ్ళి ఏ కాంబినేషన్స్లో ఉండడం వల్ల స్ట్రక్ అయింది, వారికి చేసుకోవడం ఇంకా బెస్ట్ మీకు అది.
ఓకే, రైట్, అట్లా చేస్తాం.
ఇంకొంతమంది ఏం చేస్తారంటే కలశం పెట్టుకుని నవగ్రహ పూజ చేసుకుంటారు. నవగ్రహ పూజ చేసుకుని ఒక హోమం చేసుకుంటారు, gurupushya yogam, అది కూడా చేసుకోవచ్చు.
అది కూడా చేసుకోవచ్చు రేపటి.
అది.
బ్యూటిఫుల్, <laughs> అద్భుతం సార్.
అనమాట.
నేను
ఎందుకు గురు పుష్యమి యోగం రోజు ఎందుకు యోగిస్తుంది అంటే పుష్యమి నక్షత్రానికి అధిష్టాన దేవత అధిదేవత గురువు,
యా శని నక్షత్రం అయినా
గురువు కూడా శని నక్షత్రమైన గురువు, అందుకని అది యోగిస్తుంది అంతే. అది అట్లా అనుగ్రహం కలుగుతుంది.
గురువు యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణ.
ఎందుకంటే గురువు అనుగ్రహం ఉంటేనే మిగతా అన్నీ కూడా అనుగ్రహం, లేకపోతే ఉండదు.
Right sir.
Yeah
ఇలా వస్తూనే ఉంది కదా చాలా విరివిగా, మన అబ్జర్వేషన్ చూస్తే వస్తూనే ఉంది.
యా యా
ఏం కాదులే వస్తూనే ఉంటుందనే థాట్ ప్రాసెస్ నుంచి మనం బయటపడటం ఎట్లా? అలా అనుకో అలా అనుకునే అంటే పరిస్థితి ఉంటుందా? <laughs> అలా అనుకోవచ్చా?
అంటే ఏం లేదమ్మా. యా యా అంటే ఏం లేదు, ఒక డాక్టర్ గారు ఉన్నారనుకోండి అమ్మా. డాక్టర్ గారికి మన కంటికి కనబడనటువంటి కొన్ని క్రిములు ఉంటాయి. సో వెరీ కేర్ఫుల్గా ఉండాలని ఆయన జాగ్రత్త పడతాడు తినే ప్రతి ఫుడ్లోని. ఎందుకు ఆయనకు ఆ సూక్ష్మ జ్ఞానం తెలుసు.
ఉంది. అవును.
ఒక యోగం ఏర్పడినప్పుడు దాన్ని వినియోగించుకోవడం వల్ల మన జన్మ తరిస్తుంది, మన పూర్వజన్మ కర్మలు తొలగుతాయని సూక్ష్మమైనటువంటి ఈ స్పిరిచువల్ జ్ఞానం ఉన్న వాళ్ళు వదులుకోరు.
రైట్, బ్యూటిఫుల్, అంతే.
సింపుల్, వదులుకోరు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ కంప్లీట్గా తెలియడం వేరు, ఏదో పైన పైన తెలియడం వేరు. అట్లా
Right sir, right sir. <laughs> So వదులుకోకూడదు,
అసలు వదులుకోవడంలో అర్థమే ఉంది అసలు.
అర్థమే ఉంది. ఎన్నిసార్లు వస్తోంది
అంటే మీకు జ్ఞానం లేనట్టే. ఇప్పుడు చిన్నపిల్లవాడికి బంగారం బిస్కెట్ ఇచ్చాం పడేస్తాడు, ఎందుకు బంగారం వాల్యూ తెలియదు కాబట్టి పడేస్తాడు.
వాడు తెలియదే.
అదే పెద్దోడికి ఏమంటే అమ్మో బంగారం రా బయట తీసి బయట చూపిస్తున్నారని నలుగురు చూడడమే కష్టం, తప్పు అని లోపల పెడేస్తాడు.
అవును అవును సార్, అవును సార్.
అవునా కదా? బయట ఉందంటే వాడు దొంగలిస్తాడు రా అంటాం. బంగారం అని వాల్యూ తెలుసు కాబట్టి పిల్లడు ఏం చేస్తాడు అంతే.
సో ఇది బంగారం లాంటి సమయం.
బంగారం లాంటి సమయం బంగారం లాంటి ఫలితాలను ఇస్తుంది.
రైట్. అయితే కొత్తవి ఏమైనా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు గురు పుష్యమి రోజు అనేది కూడా చెప్తూ ఉంటారు.
స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే ముహూర్తం అనేటువంటిది కూడా ఉంటుంది. సో ముహూర్తం బట్టి వెళ్తే ఇంకా బెస్ట్ అసలు.
అంటే ఏదైనా కారు కొనుక్కోవాలి, నా ఉద్దేశం కారు కొనుక్కుంటున్నాం, బండి కొనుక్కుంటున్నాం, ఏదైనా గృహోపకరణాలు కొనుక్కుంటున్నాం, కొనుక్కోవచ్చా?
యా కొనుక్కోవచ్చు. బట్ నేను అనేది ఏంటంటే ఇప్పుడు కారు కొంటున్నారనుకోండి, నేనైతే ఫస్ట్ మీ పర్సనల్ చార్ట్లో మీరు కారు కొనుక్కునే యోగం ఉందో లేదో చూసుకోమంటా.
చూసుకోవాలా?
ఇప్పుడు ఏమవుతుందంటే చాలామందికి ఇప్పుడు కారు కొనుక్కున్నాక ఎందుకు ఇబ్బంది వస్తుంది కొంతమందికి అంటే, వీళ్ళకి ఫోర్త్ హౌస్ బాగోదు, అప్పుడు వీళ్ళ పేరు మీద కొనకూడదు. జీవిత భాగస్వామి భార్య పేరు మీద కొనుక్కొని నేను తిప్పుకోండి, కొనకూడదు.
రైట్.
కొన్నాము డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. ఫోర్త్ హౌస్ పాడైన జాతకాలు డ్యామ్ షూర్గా నేను రాసిస్తాను. వాళ్ళు ప్రాపర్టీస్ తీసుకున్నారంటే వాళ్ళకి డౌన్ఫాల్. వాళ్ళ జీవిత భాగస్వాము పిల్లల పేర్ల మీద కొని పడేసేయాలి.
తీసుకోకూడదు.
నాది కాదు వాళ్ళది, ఏదో నేను తిరుగుతున్నా వాళ్ళ కారు వేసుకొని అంతే.
బాగుంది. ఓకే, రైట్
మెటీరియల్ వాటి జోలికి వెళ్ళకూడదు. ఫోర్త్ లార్డ్ పాడయ్యాడా మెటీరియల్ జోలికి పోకూడదు,
రైట్ రైట్. ఇది ఇది జాతకం చూపించుకుంటేనే తెలుస్తుంది.
తెలుస్తుంది.
రైట్
ఏంటంటే నాలుగో అధిపతి పాడయ్యాడు, నాలుగో స్థానం వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయి. కొంతమందికి టెంపరీ ఉంటుంది, అంటే ఈ particular six months three months కొనొద్దని ఉంటుంది, వాళ్ళకేం కాదు, వాళ్ళు త్రీ సిక్స్ మంత్స్ తర్వాత కొనుక్కోవచ్చు. కానీ పర్మనెంట్గా కొన్ని యోగాలు ఉంటాయి, వాళ్ళు జీవితంలో కొనుక్కోకూడదు, అస్సలు సమస్య లేదు.
రైట్ రైట్.
నేను
అయితే ఆడవాళ్ళ సైడ్ నుంచి ప్రశ్న సార్, పదకొండు రోజులైతే మినిమం చేయాలి అని అంటున్నారు కదా కలసం పెట్టుకుని.
యా ఎగ్జాక్ట్లీ.
రేపైతే అడ్డు రాదండి, కానీ ఒక మూడు నాలుగు రోజుల్లో మాకు పీరియడ్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంది, మరి కలసం ఉంటుంది కదా, ఎలాగ ఏం చేయాలి అని అడిగితే దానికి
వాళ్ళు కొంతమంది ఏంటంటే కలశం పెట్టుకునే పద్ధతిలో కొంతమంది కొంత సంఖ్య అనుకుంటారు. ఇప్పుడు పదివేల సంఖ్య నేను చేయాలి, మూడు రోజుల్లో మీరు పదివేల సంఖ్య కంప్లీట్ చేస్తే మూడు రోజుల్లో తీసేయచ్చు.
జపం
జపం ఒక జపం అనుకున్నాం పదివేల సంఖ్య, నేను రోజుకో వెయ్యి సంఖ్య చేసుకొని పది రోజుల్లో చేసుకుంటాను, పదకొండు రోజుల్లో చేసుకుంటా అంటే వేరు. లేదు నాకు ఇలా ఏమైనా అడ్డం వస్తుంది, ఒక ఐదు రోజులే టైం ఉంది అన్నప్పుడు మీరు ప్లాన్ చేసుకొని ఇంత సంఖ్యనే ఇంతలో కంప్లీట్ చేసుకొని తీసేసేయాలి.
రైట్. ఒకవేళ ఈ కలసం ఇవన్నీ పెట్టుకోకపోయినా మామూలుగా ఆరాధన అయినా చేసుకోవచ్చు కదా సార్?
అంటే కలశానికి పవర్ ఎక్కువ ఉంటుంది.
పవర్ ఎక్కువ.
మీరు కలశం పెట్టిన రోజులు, కలశం తీసిన తర్వాత ఉండే రోజులు మీకు క్లియర్గా తెలుస్తుంది మీ సోల్కి అంటా నేను.
Right
మీ సోల్ ఫీల్ అవుతుంది కలశం పెట్టిన విషయాన్ని, మీ సోల్ ఫీల్ అవుతుంది.
right
ఆ కలశం పెట్టిన రోజులు చేసిన రోజులు మీ మీ తెలుస్తుందమ్మా మీకు.
ఎనర్జీ
భగవంతుడుతో ఉండ ఆ కనెక్టివిటీ మీకు చాలా క్లియర్గా అటాచ్మెంట్ తెలుస్తుంది. నేను ఫీల్ అయ్యాను, ఫీల్ అయ్యి చెప్తున్నా నేను.
beautiful, definitely experience తోనే చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
రైట్ సార్, ఆ తర్వాత లెవెన్ డేస్ తర్వాత వాటర్ని ఏం చేయమంటారు?
ఆ వాటర్ని ఇంట్లో మూలల్లో వేయాలమ్మా. ఇప్పుడు అందరూ అందరు తెలియక ఇంట్లో మొత్తం జల్లేస్తారు, అలా వేయకూడదు. ఇప్పుడు మూలల్లో జల్లాలి, ఎవరు తిరగని స్థలాల్లో ఇంటి మూలల్లో జల్లాలి. ఒకటి ఆ బియ్యాన్ని చక్కగా పాయసం చేసుకొని అందరూ ప్రసాదంగా స్వీకరించాలి. లోపల వేసినటువంటి కాయిన్స్ లాగా వేస్తాం కదా, ఫైవ్ రూపీ కాయిన్స్, అవి తీసి చక్కగా బీరువాలో పెట్టుకోవాలి. మిగిలిన అంతా నీరు పోయలేం కదా, మిగిలిన నీళ్ళు మొక్కలో వేసేసేయచ్చు.
మొక్కలు. రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. చంద్రమంగళ మంగళ యోగంతో, నీచభంగరాజ యోగంతో, అలాగే gurupushya yogam వస్తోంది కాబట్టి డెఫినెట్లీ ఆ పవర్ఫుల్ డే యూటిలైజ్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు.
యా, డిజైర్స్ ఫుల్ఫిల్ డే అంటారు దాన్ని.
ఓ కోరికలు తీర్చు
ఎందుకంటే కుజుడు డిజైర్స్ కారకుడు. మనకి ఏదైనా డిజైరు, మీకు ఏ డిజైరు అంటే మనం చంద్రుని కుజుడిని చూసి చెప్పచ్చు,
వీళ్ళకి ఈ కోరికలు అలా ఉంటుంది. <laughs> బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు.
అలా ఉంటుంది.
కృతజ్ఞతలు సార్. నమస్తే.
శ్రీమాత్రే నమః.